నమస్కారం. ఈరోజు మనం చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం గురించి మాట్లాడుకుందాం.
ఆ అక్కడ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటించారు కదా మామిడి రైతుల దగ్గరకు.
అవును, ఆ రైతుల సమస్యల మీద ఆయన పర్యటన, ఆ తర్వాత జరిగిన పరిణామాలు,
వాటి గురించేనా?
ఆ సంఘటనల గురించే. మనకు వార్తల్లో వచ్చిన సమాచారం ఆధారంగా దీన్ని కొంచెం లోతుగా చూద్దాం.
సరే, అంటే రైతుల ఆవేదన, ప్రభుత్వమేమంది, ఆ రాజకీయ గొడవలు అన్నీనా?
అవును, అసలు ఏం జరిగింది, ఎవరి వాదన ఏంటి అనేది పరిశీలిద్దాం. Okay, let's start. ముందుగా అసలు సమస్య ఏంటి? ఆ మామిడి రైతుల పరిస్థితి.
జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏంటంటే, ముఖ్యంగా తోతాపూరి రకం మామిడికి గిట్టుబాటు ధర రావట్లేదట.
గిట్టుబాటు ధర లేదు. సరే, ఇంకా
ఇంకా ప్రభుత్వం కొనుగోళ్లు బాగా ఆలస్యం చేసిందంటున్నారు. అంటే మే మొదటి వారంలో జరగాల్సింది జూన్ రెండో వారం దాకా లాగారని.
ఓ, దానివల్ల
దానివల్లే ధరలు బాగా పడిపోయాయని ఆయన ఆరోపణ.
ఎంత తేడా వచ్చింది అంటున్నారు?
ఆయన లెక్క ప్రకారం పోయినసారి కిలోకు ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది రూపాయల దాకా పలికిందట. కాని ఇప్పుడు ప్రభుత్వమిచ్చే సబ్సిడీ అంటే ఓ నాలుగు రూపాయలు కలిపినా కూడా పన్నెండు రూపాయలు కూడా దాటట్లేదట.
ఓహో,
కొంతమందైతే ఆరు రూపాయలకే అమ్మేసుకుంటున్నారని కూడా ఆయన అన్నారు.
ఆరు రూపాయలకా? చాలా దారుణం కదా.
అవును, జిల్లా మొత్తం మీద దాదాపు డెబ్బై ఆరు వేల మంది రైతులు, రెండు పాయింట్ రెండు లక్షల ఎకరాలు, ఆరు పాయింట్ నాలుగు ఐదు లక్షల టన్నుల పంట.
పెద్ద మొత్తమే.
ఆ పక్కనే కర్ణాటకలో కిలోకు పదహారిస్తుంటే ఇక్కడ పరిస్థితి ఏంటి అని ఆయన ప్రశ్నించారు.
సరే, ఇది జగన్ చెప్తున్నమాట. మరి ప్రభుత్వం వైపు నుంచి ఏమంటున్నారు?
అయితే ప్రస్తుత మంత్రులు అంటే అనగాని సత్యప్రసాద్, అచ్చెన్నాయుడు, నాదెండ్ల మనోహర్ వీళ్లంతా దీన్ని గట్టిగా ఖండించారు.
ఏమని?
ఇదంతా జగన్ చేస్తున్న డ్రామా అని, ఒక ప్రచార స్టంట్ అని అంటున్నారు.
డ్రామానా?
అవును, అసలు మామిడి సీజన్ అయిపోయిందని, తొంభై తొమ్మిది శాతం కొనుగోళ్లిప్పటికే పూర్తయ్యాయని వాళ్ల వాదన. అక్కడకొచ్చింది రైతులు కాదా మరి? వాళ్ళు చెప్పేది అదే, వచ్చింది రైతులు కాదు, వైసీపీ కార్యకర్తలు మాత్రమే అని అంటున్నారు.
చూడండి, ఇక్కడే అసలు విషయం. ధరల మీద, కొనుగోళ్ల మీద రెండు వైపులా పూర్తిగా భిన్నమైన కథనాలున్నాయి.
అవును, పూర్తిగా భిన్నంగా ఉన్నాయి.
సరే, ఈ పర్యటన జరిగినప్పుడు కూడా ఉద్రిక్తతలు ఏర్పడ్డాయంటున్నారు కదా?
ఆ చాలా తీవ్రంగానే జరిగాయట. పోలీసులు ఆంక్షలు పెట్టారు. హెలిప్యాడ్ దగ్గర ముప్పై మంది, యార్డ్లో ఐదు వందల మంది అని.
కానీ
కాని వేల సంఖ్యలో జనం వచ్చారని వార్తలు.
ఓహో,
దానికి తోడు అనుమతిలేని రోడ్ షో చేశారని, ట్వంటీ ట్వంటీ నైన్ రఫ్ఫా రఫ్ఫా లాంటి నినాదాలు కూడా వినిపించాయని ఆరోపణలున్నాయి.
అంటే రాజకీయంగా కూడా.
ఆ రాజకీయ రంగు పులుముకుంది. ఇంకో విషయమేంటంటే కొన్ని పత్రికలు రాశాయి, వైసీపీ నేతలే కావాలని మామిడి పండ్లను రోడ్డుమీద పడేశారని.
ఏంటి కావాలా?
అలా కొన్ని కథనాలు, అంటే ట్రాక్టర్లతో తెచ్చి పడేశారని, కొందరు రైతుల దగ్గర బలవంతంగా తీసుకున్నారని, కొందరు నేతలే ఏర్పాటు చేసుకున్నారని రకరకాల వాదనలున్నాయి.
ఓ, దానివల్ల నష్టం కూడా జరిగిందా?
దాదాపు రెండు లక్షల రూపాయల విలువైన పండ్లు నష్టపోయాయని, ఇద్దరు వైసీపీ కార్యకర్తల్ని అదుపులోకి తీసుకున్నారని తెలిసింది.
హ్మ్.
హ్మ్. ఇంకోవైపు ఒక మీడియా ఫోటోగ్రాఫర్ మీద కూడా దాడి జరిగిందట.
అయ్యో!
మరి జగన్ ఏమన్నారు దీనిమీద, పోలీసుల యాక్షన్ మీద?
ఆయన పోలీసుల మీద చాలా సీరియస్ అయ్యారు. పన్నెండు వందల మందిని అరెస్టు చేశారని, లాఠీచార్జ్ చేశారని.
పన్నెండొందల మందినా?
అవును, పోలీసులు రాక్షసుల్లా ప్రవర్తిస్తున్నారని ఆయన తీవ్రంగా విమర్శించారు. భవిష్యత్తులో ప్రభుత్వం మారుతుంది, అప్పుడు చూసుకుందాం అన్నట్టుగా పోలీసులను హెచ్చరించారని కూడా అంటున్నారు.
ఓహో.
ఆ గాయపడిన ఒక కార్యకర్త శశిధర్ రెడ్డి అనుకుంటా, ఆయన చూడ్డానికి జగన్ వెళ్తుంటే ఎస్పీ మణికంఠ ఆపారట, భద్రతా కారణాల వల్ల అని.
అంటే మొత్తం మీద పరిస్థితి చాలా టెన్స్గా ఉందన్నమాట.
అవును. ఆ మామిడి పండ్లు పడేసిన విషయం కూడా వైసీపీ నేతల ప్లాన్ ప్రకారమే జరిగిందని పోలీసులు అనుమానిస్తున్నట్లు సమాచారం.
మరి ప్రభుత్వం ఏమంటోంది? ప్రభుత్వం దీన్నంతా జగన్ శాంతి భద్రతలకు విఘాతం కలిగించే ప్రయత్నం చేశారని ఆరోపిస్తోంది.
సరే, ఒక్కసారి క్లుప్తంగా చూస్తే జగన్ వాదన ఏంటి?
జగన్ ముఖ్యంగా చెప్పేది ప్రభుత్వ వైఫల్యం వల్లే రైతులకు కష్టం, పోలీసులు ఒకవైపుకే మొగ్గు చూపుతున్నారు.
హ్మ్.
గతంలో తాము పెట్టిన ఆర్బీకేలు, అంటే రైతు భరోసా కేంద్రాలు, వాటిని ఈ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తోంది అని, భవిష్యత్తులో తాము అండగా ఉంటామని రైతులకు హామీ ఇస్తున్నారు.
రైట్. మరి ప్రభుత్వ వాదన?
ప్రభుత్వ వాదనేంటంటే జగన్ పర్యటనంతా ఒక నాటకం, కొనుగోళ్లు బాగానే జరిగాయి, ధరల తగ్గుదలకు ప్రభుత్వానికి సంబంధం లేదు, శాంతిభద్రతల సమస్య సృష్టించడానికే ఇదంతా చేశారు, ఆ ఆరోపణల్లో నిజం లేదు అని వాళ్ళంటున్నారు.
హ్మ్, హ్మ్. ఓకే, ఇక్కడ మనం కేవలం మనకు అందిన సమాచారాన్ని మాత్రమే ఇస్తున్నాం, ఏ పక్షం వహించట్లేదు అనేది స్పష్టం చేయాలి.
అవును, ఖచ్చితంగా. మనం కేవలం రెండు వైపుల వాదనలు రిపోర్ట్ చేస్తున్నాం. దీని పెద్ద చిత్రంలో చూస్తే ఇది రైతుల సమస్యల చుట్టూ అల్లుకున్న తీవ్రమైన రాజకీయ ఘర్షణలాగా కనిపిస్తోంది.
అవును. కాబట్టి మొత్తం మీద చూస్తే ఏమనిపిస్తోంది? ఒకవైపు నిజంగానే మామిడి రైతుల కష్టాలు, మరోవైపు తీవ్రమైన రాజకీయ ఆరోపణలు, ప్రత్యారోపణలు, కింద స్థాయిలో ఉద్రిక్తతలు, అంతా కలగలిసిపోయి ఉంది.
ఖచ్చితంగా. ఈ రిపోర్ట్లు చూస్తుంటే రైతుల ఆందోళనలు ఒక ఎత్తైతే, రాజకీయ పార్టీల వ్యూహాలు, అధికార ప్రతిపక్షాల మధ్య ఆ ఘర్షణ వాతావరణం అదంతా స్పష్టంగా బయటపడుతోంది.
మరి వినేవాళ్లకి మనం వదిలే ఆలోచనేంటి? ఈ రాజకీయ రచ్చంతా పక్కన పెడితే నిజంగా రైతులకు ఎప్పటికప్పుడు మారే ఈ మార్కెట్ ధరలు, ప్రభుత్వాల జోక్యాలు, వీటన్నిటిని మధ్య సరైన గిట్టుబాటు ధర రావాలంటే ఎలాంటి వ్యవస్థలుండాలి?
హ్మ్. ఆ, ఇది మంచి ప్రశ్న. దీని గురించి ఆలోచించాల్సిన అవసరముంది.